Formula E car race వ్యవహారంలో ఏసీబీ, ఈడీ దూకుడు పెంచింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని ఏసీబీ, ఈడీ ప్రశ్నించనుంది. 6వ తేదీన విచారణకు రావాలని ఏసీబీ, 8న విచారిస్తామని ఈడీ నోటీసులు జారీ చేశాయి. అయితే ఏసీబీ, ఈడీ విచారణకి కేటీఆర్ హాజరవుతారా లేదా అనేది ఆసక్తిగా మారింది. ఒకేసారి ఈడీ, ఏసీబీ రంగంలోకి దిగడంతో గులాబీ పార్టీలో చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ కార్ రేస్ నిర్వహణకు చెల్లించిన నిధుల విషయంలో ఏసీబీ కేసు నమోదు చేసింది. కేటీఆర్ సహా పలువురు అధికారులపై కేసులు పెట్టింది. ఐఏఎస్ అరవింద్ కుమార్ అప్రూవర్గా మారినట్టు ప్రచారం కూడా జరుగుతోంది. మరోవైపు కేటీఆర్ మాత్రం ఎక్కడా అవినీతి జరగలేదంటూ ఏసీబీ విచారణని సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్లారు. ఏసీబీ ఎఫ్ఐఆర్ని హైకోర్టులో సవాల్ చేశారు కేటీఆర్. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయస్థానం తీర్పిచ్చే వరకు అరెస్టు చేయవద్దని ఆదేశించింది. ఈ క్రమంలో ఈ నెల 6న విచారణకు హాజరు కావాలని కేటీఆర్ కి ఏసీబీ నోటీసులు జారీ చేసింది. మరోవైపు 7న విచారణకి రావాలని ఈడీ సమన్లిచ్చింది. ఈ విచారణలకు కేటీఆర్ హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఈ వ్యవహారంపై పార్టీ లీగల్ సెల్తో కేటీఆర్ చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. కోర్టు తీర్పు రిజర్వ్లో ఉండటంతో విచారణకు హాజరయ్యేందుకు ఏసీబీని గడువు కోరే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈడీ విచారణకి కూడా హాజరయ్యే విషయంలో దాదాపు ఇదే అభిప్రాయంతో కేటీఆర్ ఉన్నట్టు తెలుస్తోంది. న్యాయవాదుల సూచనలకు అనుగుణంగానే కేటీఆర్ తుది నిర్ణయం తీసుకుంటారని గులాబీ నేతలు తెలిపారు. మరోవైపు ఈ కేసులో ఈడీ విచారణకు ఐఏఎస్ అరవింద్ కుమార్తో పాటు బిఎల్ఎన్ రెడ్డి గడువు కోరారు. మరింత డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్.
ధనలక్ష్మి, కేటీఆర్ పురపాలక శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఈ కార్ రేస్ వ్యవహారంలో నిధులు చెల్లింపు విషయమై వివాదాస్పదంగా మారింది. ఈ వ్యవహారంలో ప్రభుత్వం విచారణకు ఏసీబీ విచారణకు ఆదేశించడంతో ఏసీబీ ఈ కేసు విచారణ చేపట్టింది. ఏసీబీ విచారణకు ముందే ఏసీబీ కేసు ఫైల్ చేయడాన్ని సవాల్ చేస్తూ కేటీఆర్ కోర్టును ఆశ్రయించారు. కోర్టును కూడా ఏసీబీ విచారణ చేయొచ్చు, కానీ కేటీఆర్ ని అరెస్ట్ చేయరాదన్న సూచనలు, అంటే తుది తీర్పు వచ్చే వరకు అరెస్ట్ చేయరాదన్న ఆదేశాలు కోర్టు కూడా ఇచ్చింది. ఈ పరిస్థితుల్లో రేపు మరోసారి ఏసీబీ విచారణకు రావాలని కేటీఆర్ కు సమన్లు జారీ చేసింది. కేటీఆర్ ఈ విచారణకు హాజరవుతారా లేదా అన్న దానిపై ఇంకా స్పష్టత రావడం లేదు. కేటీఆర్ లీగల్ టీమ్ తో ఇందుకు సంబంధించి చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. విచారణకు హాజరైతే పరిస్థితి ఏమిటి, హాజరు కాకపోతే పరిస్థితి ఏమిటి అన్న దానిపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఈడీ విచారణ కూడా 7వ తేదీ హాజరు కమ్మని సమన్లు జారీ చేయడంతో ఈ రెండు విచారణలకు కేటీఆర్ హాజరవుతారా లేదని అన్నది మాత్రం పార్టీ నేతల్లో ఒక హాట్ హాట్ గా చర్చకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ పై కోర్టు విచారణ జరుగుతున్న నేపథ్యంలో, కోర్టు తుది తీర్పు వెల్లడించాల్సిన నేపథ్యంలో కేటీఆర్ ఈ విచారణకు హాజరు కాకపోవచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఈ కోర్టు ఆదేశాలకు అనుగుణంగానే ముందుకు వెళ్లాలన్న యోచనలో కేటీఆర్ ఉన్నట్టు తెలుస్తుంది. న్యాయవాదులను అడిగి రేపు ఎల్లుండి అంటే ఏసీబీ ఈడీ విచారణలకు గడువు తీసుకునే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో ఈ కేసులో ఎలాంటి నిధుల దుర్వినియోగం జరగలేదని, అవినీతికి పాల్పడలేదని కేటీఆర్ స్పష్టం చేస్తున్నారు. ధనలక్ష్మి.
శ్రీకాంత్, ఒకవేళ ఏసీబీ పర్మిషన్ అంటే ముందుగానే తాను విచారణకి హాజరు కాలేను అంటూ కనుక తెలియచేయకుండా విచారణకి డుమ్మా కొడితే ఏ విధంగా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి నెక్స్ట్ పరిణామాలు? అలాగే ఏసీబీ నెక్స్ట్ యాక్షన్ ఏ విధంగా ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
అధికారికంగా ఈ గడువు కోరే అవకాశం మాత్రం కేటీఆర్ కు ఉంటుందని చెప్పుకోవచ్చు. రేపు విచారణకు హాజరు కానట్లయితే ఖచ్చితంగా విచారణకు హాజరు కాలేనన్న సమాచారం ఏసీబీకి కేటీఆర్ న్యాయవాదులు తెలియజేసే అవకాశం ఉంటుంది. ఏసీబీ కూడా అంటే కేటీఆర్ న్యాయవాదుల కోరికను అంటే విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని మరింత గడువు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కేసు హైకోర్టు ఈ కేసులో హైకోర్టు తీర్పు రిజర్వ్ లో ఉన్న నేపథ్యంలో గడువు కోరే అవకాశం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఏసీబీకి కానీ ఈడీకి కానీ గడువు కోరుతూ హైకోర్టు తుది తీర్పులకు అనుగుణంగానే నడుచుకోవాలన్న అభిప్రాయంతో కేటీఆర్ ఉన్నారు. కేటీఆర్ గతంలో కూడా ఈ అంశంపై స్పష్టతనిచ్చారు. ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ పై తాను కోర్టులో కేసు వేశానని, ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ను కోర్టు సమర్థిస్తుందా లేకపోతే కొట్టివేస్తుందా, క్వాష్ చేస్తుందా అన్న అంశంపై తుది నిర్ణయం కోర్టు తీసుకుంటుందని, ఏసీబీ కేసు నమోదు చేసినట్లయితే ఏసీబీ కేసును కోర్టు అంటే కొట్టివేసినట్లయితే తదుపరి విచారణకు హాజరయ్యే అవకాశం లేదన్న అభిప్రాయం న్యాయవాదుల్లో వ్యక్తమవుతుంది. అయితే ఇందుకు సంబంధించి పూర్తి క్లారిటీ లీగల్ టీం సభ్యుల నిర్ణయం అనుగుణంగానే కేటీఆర్ తీసుకునే అవకాశం ఉంది.
Okay,
ధనలక్ష్మి.
thank you Srikanth.